నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE దేశంలో డెబ్బై ఐదేళ్ల చరిత్రలో కని విని ఎరుగని విధంగా కురిసిన అకాల వర్షాలు దుబాయ్ని అతలాకుతలం చేశాయి. ఈ వరద బీభత్సానికి ఓ ప్రవాస భారతీయుడు మృతి చెందాడు. రాజన్న సిరిసిల్ల ఇల్లంతకుంట మండలానికి చెందిన భాస్కర్ అనే తెలుగు వ్యక్తి జలప్రలయానికి భయపడి కారులోనే గుండె ఆగి చనిపోయాడు. నీటి ప్రవాహంలో కారు కొట్టుకొని పోవడం వల్ల మరణించాడా లేక నీళ్లను చూసి గుండెపోటుతో మరణించాడా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. దుబాయ్లోని తెలంగాణ కాంగ్రెస్ ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షుడు ఎస్వి రెడ్డి గారు ఈ విషయాన్ని స్థానిక మీడియాకు తెలిపారు. మరోవైపు వరదల కారణంగా జలప్రలయానికి అతలాకుతలమైన దుబాయి నగర పౌరజీవనం ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉంది. అలాగే యుఏఈలో మనం చూసుకుంటే డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ వర్షాలు కురవడంతో చాలా చోట్ల వరదల్లో కార్లు కూడా కొట్టుకుని పోవడం జరిగింది. అలాగే ఇలాగే కారు కొట్టుకుని పోవడంతో మన తెలుగు వ్యక్తి గుండెపోటుతో మరణించాడా లేకపోతే నీళ్లకు భయపడి లేకపోతే నీటిలో మునిగిపోయి మరణించాడా అన్న విషయాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే యుఏఈలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఈ యొక్క అకాల వర్షాల కారణంగా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.